కమిషన్ వేసిండ్రే, మేడిగడ్డకు బుంగ పడ్డది,
పర్లేదు అంటున్నాను.
సుందిళ్లకు బుంగ పడ్డది, మేడిగడ్డకు ప- పగుళ్ళు వచ్చినాయి, అన్నారంకు బుంగ పడ్డది. వాటిపైన కమిషన్ జ్యుడిషియల్ విచారణ జరుగుతుంది. జ్యుడిషియల్ విచారణ జరుగుతున్నప్పుడు దాని మీద మేమేందుకు కామెంట్ చేస్తాము? దానిలో నిజాలు ఏందో నిగ్గు తెలిసే అవసరం ఉంది కదా. ఇవాళ ఒక నిజం బయటికి రావాలంటే అబద్ధము ప్రపంచమంతా చుట్టూ వచ్చే లోపల నిజం ఇంకా నోరే దాటది. ఇలా కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, వాళ్ళకి కానీ వాళ్ళకున్న సోషల్ మీడియా కానీ, ట్విట్టర్లో పిక్చర్లో వాటి వేదికగా అబద్ధాలను ప్రచారం చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఒక వెనకట గోబెల్స్ గోబెల్స్ అని ఉండే, వాళ్ళకి మించిన వాళ్ళు వీళ్ళు గోబెల్స్ కంటే. కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ గోబెల్స్ని మించిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. కాబట్టి ఆ నిజాలను దాచేయాలన్న ఉద్దేశం కొద్దీ బయటికి పడకుండా చేయడానికి ఈ యొక్క ఊదరగొట్టు ఉపన్యాసాలు ఇవన్నీ చేస్తుంటారు. ఇచ్చినప్పుడు నేషనల్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంది? ఆ నేషనల్ సేఫ్టీ అథారిటీ ఇచ్చినప్పుడు ఏమైంది? ఇందులో తేడా ఉంది, దీనిలో నాణ్యతా ప్రమాణాలు పాటించలేదు, దీన్ని పాటి దీన్ని ఇన్నుగా నింపినట్టయితే అది కూలిపోయే ఆస్కారం ఉందని చెప్పి వాళ్ళు చెప్పింది ప్రాథమిక అంచనాలకు వచ్చినారు. ప్రాథమిక అంచనా వచ్చిన తర్వాత ఫైనల్ అంచనా రావాలంటే దాని మీద నివేదిక తయారు చేయాలి, అనేక మందిని చేయాలి. ఇప్పుడు నీకు నీ దగ్గర పనిచేసిన మూట అంతా కూడా అప్పుడున్న ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఎవరైతే అధికారులు ఉన్నారో ఇరిగేషన్ కావచ్చు, జస్టిస్ చంద్ర జస్టిస్ ఘోష్ గారు రమ్మంటుంటే వాళ్ళు తప్పించుకు తిరుగుతారు ఇవాళ వాళ్ళు. ఇవాళ రమ్మంటే రేపు వస్తామంటారు, రేపు వస్తామంటే ఎల్లుండి రమ్మ, సరే రేపు రానంటే ఎల్లుండి వస్తామంటారు, ఎల్లుండి వస్తారా అంటే సరే అవతల ఎల్లుండి వస్తామంటారు. మళ్ళీ తప్పించుకొని తిరుక్కుంటా వాళ్ళకున్న ఫైళ్ళు గాయబ్ చేసుకుంటా, ఫైళ్ళే సమర్పించకుండా వాళ్ళకు ఇలా నీ యొక్క హయాంలో పనిచేసిన అధికారుల తీరు వల్ల ఇవాళ ఇక్కడ విచారణ లేట్ అయింది. ఇవాళ ముందుగాల ఎవరైతే నీ అడుగులకు మడుగులెత్తిన అధికారులు ఉన్నారో ఆ రోజు వాళ్ళను కమిషన్ ముందు ముందు అటెండ్ అయ్యి సరైన పత్రాలు సమర్పించి వాళ్ళకు ఆధారాలు ఇచ్చినట్టయితే విచారణ జరిగింది, విచారణ జరుగుతుంది. అందులో దోషులు ఎవరు, నిర్దోషులు ఎవరని ఆ విచారణ కమిషన్ తెలుస్తుంది. అలా కేవలం ఏమైనా నీకు నువ్వు తప్పించుకోవడం కొరకు ఇవాళ ఇవాళ నిజంగా నేను ఒకటే మాట చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం కూడా ఆ రోజు మోడీ నుంచి మొదలుకుంటే అందరూ అన్నారు ఇవాళ అది వాళ్ళకి ఏటీఎం కార్డు అయింది కాళేశ్వరం ప్రాజెక్ట్ అని. ఇలా అందరు నోర్లు ఎందుకు మూరబడ్డాయి? ఇవాళ మళ్ళీ మళ్ళీ ఏమన్నా అంటే సిబిఐకి ఏమంటారు? ఇలా సిబిఐ ఇద్దరు చీకటి దోస్తులు, ఇద్దరు కూడా చీకటి దోస్తులు. ఇలా మళ్ళీ రాజ్యసభలో ఇద్దరు కలిసి ప్రయత్నం చేయడానికి బిడ్డను జైలు నుంచి పట్టుకోవడానికి ఇద్దరు మొన్నటిదాకా పోయి బావ బావ మరదలు పోయి ఢిల్లీలో మంత్రాలు జరిపచ్చింది. ఇలా ఆ రాజ్యంలో మళ్ళీ బీజేపీలు కూడా సిబిఐకి అప్పచెప్తే ఏంటంటే కేంద్రంలో ఉన్న వ్యవస్థలన్నీ కూడా ఈడీ కానీ, సిబిఐ కానీ, IT కానీ ఇవన్నీ కూడా కేంద్ర సంస్థలు నిఘాలో ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉన్నాయి. వాటిని వాళ్ళ అడుగులకు మడుగులు ఎత్తుకొచ్చుకోవచ్చు అని చెప్పి ఇవాళ చేయ ప్రయత్నంలో ఒక కుటిల ప్రయత్నం అది. అలా నిజాలను నిగ్గుదేల్చాలి. ఇవాళ తెలంగాణ ప్రజల సొమ్ము అది, చెమటోడ్చిన సొమ్ము, ట్యాక్స్ కట్టిన సొమ్ము, మనం మన సొమ్ము మనకు దానికి ఎవరు దీనికి అందరికీ అన్యాయానికి ఈ అక్ర ఈ అన్యాయానికి ఈ ప్రజల యొక్క ఆక్రందన కారకులు ఎవరని చెప్పి నిజం తేల్చాల్సిన పరిస్థితి బాధ్యత మా పైన ఉంది కదా.
ఇలా ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఆయన మామూలుగా పీసీసీ అధ్యక్షుడి నుంచి మొదలుకుంటే ఇలా ముఖ్యమంత్రి ఆ రోజే చెప్పిండు ఆయన, దీన్ని సిబిఐకి ఎంక్వైరీ అని చెప్పి కోర్టులో రిట్టు కొట్టేసారు. మరి అప్పుడు బీజేపీ ఇప్పుడు అధికారంలో ఉన్న బీజేపీ అప్పుడు కూడా అధికారంలో ఉంది కదా, మరి అప్పుడు ఎందుకు మేము చేస్తామని చెప్పి ముందుకు రాలేదు? ఇవాళ వచ్చి మాకు సిబిఐకి అప్పచెప్పండి ఎందుకంటారు? అంటలో ఇందేదో రాజకీయం ఉంది. ఇక్కడ మన దగ్గర ఉన్న బండి సంజయ్ అయితే హరీష్ రావు మంచోడు అంటాడు, అంటే కేటీఆర్ లంగన్నట్టే కదా, కేసీఆర్ లంగన్నట్టే కదా, అంటే హరీష్ రావును తీసుకుపోతున్న ఉద్దేశం ఉన్నట్టే కదా. ఈ నంగనాచి కబుర్లని మాకు చెప్తారు మీరు. మీ దగ్గర ఏముందో మాకు తెలియదు, మీ తెలివి ఏందో తెలియదు, మీ దొంగ తెలివి.